అందరినీ ముట్టుకోండి.
ఇవాళ ఏంటి సెట్టింగ్ మారిపోయిందేంటి? ఇవాళ సెట్టింగ్ మారిపోయిందేంటి? ఆంజనేయ స్వామిని అటు పంపించేసి మీరేమో ఇక్కడికి వస్తున్నారు.
మనవాడంటే ముద్దు.
అదంటున్నాను.
సరిగ్గా చూసుకోండి, అర్థం చేసుకోండి. సార్ ఫోటో తీశాక మీ ఇద్దరు కూడా కూర్చోండి. ఇంకా
నువ్వు అటు చూడకు, నీకు కెమెరా జరుగుతుంటే అటు అటు చూస్తావేంటి?
నాకేం తెలుసు, బాగానే ఉంది.
నువ్వు మాట్లాడుతున్నా.
ఉండండి ఉండండి, కూర్చోండి. ఆ, మెల్లి బాగా వచ్చిందా?
నువ్వు మాట్లాడావు కూడా మాట్లాడుతున్నా, రికార్డ్ అయిపోయి పంపిస్తున్నాను. స్వామి ఇటు తిరగండి స్వామి. రైట్ సరే, రైట్ స్వామి.
వస్తుంది వస్తుంది.
పచ్చడిది రాలేదు.
చట్నీ సాంబార్ కూడా చూసారా? చట్నీ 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 సార్.
చట్నీ చట్నీ
ఇది నిన్న పంపించడం చాలా టైం పట్టింది స్వామి. నిన్నంతా కూర్చుని పిల్లలకి ఇదే పంపించాం. రండి స్వామి.
నీళ్లు నీళ్లు చల్లండి. స్వామి ఎట్లాండి?
స్వామి ఇట్లా స్వామి.
అరే వద్దు స్వామి.
ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి స్వామి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. ఓం శ్రీరస్తు శుభమస్తు హరి.
తీసుకోండి సార్.
గేటు కొంచెం తీసిరాపు.
హరి సాగరం.
దగ్గర వేయదు, కొంచెం తీసిరా.
తీ. చాలే స్వామి, తీ. తీ స్వామి, కొంచెం తీ. బంద్ చేసుకొని తినొద్దు. ఏంటిది?
స్వామి మీరు ఏం మాట్లాడితే అలాగే వెళ్తుంది.
ఆ, సరే.
అమెరికాకి అలాగే పంపిస్తున్నాను నేను. స్వామి సాంబార్ వడ్డించండి అని నేను చిన్న సుబ్బారావు స్వామి అంటే మా చిన్నమ్మాయి నవ్వి నవ్వి చెప్తాను అనమాట. బాగా తీసేస్తున్నాను నాన్న అని.
అదే స్వామి, ఇప్పుడు అది అది చేయొద్దు కదా, రేపు పెట్టి తినాలి.
అమెరికా పంపిస్తా కాబట్టి ఇప్పుడు కూడా డైరెక్ట్ ఆడ ఇంటర్నెట్ లేదు.
వెళ్ళిపోతున్నాయి స్వామి. ఆ, డైరెక్ట్ లేదు,
డైరెక్ట్ లైవా?
డైరెక్ట్ లైవ్ ఇవ్వలేదు.
లైవ్ స్వామి.
లే లేదు, లైవ్ కాదు.